Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనల్ని కోటీశ్వరుల్ని చేసే పచ్చకర్పూరం గురించి ఈరోజు మీకు తెలియపరుస్తున్నానండి. పచ్చకర్పూరాన్ని ఇప్పుడు చెప్పబోయే విధంగా ఇలా ఉపయోగించినప్పుడు మనకు అద్భుతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఎందువల్లంటే పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక వస్తువు. అలాంటి పచ్చకర్పూరం లక్ష్మీదేవికే కాదండి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలన్నా కూడా మనం ఆ పచ్చకర్పూరంతో ఎన్నో పరిహారాలు చేస్తే ఆ వాళ్ళ అనుగ్రహం కలిగినప్పుడు మనకు కుబేర యోగం కలుగుతుంది. అంటే ధనం అనేది ఎక్కువ ఉంటుంది. అసలు పచ్చకర్పూరం ఎలా వాడితే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. పచ్చకర్పూరం అనికి మనకు గుర్తు అనగానే గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అనేది పెట్టుంటారు. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక వస్తువు. లక్ష్మీదేవి దగ్గర పచ్చకర్పూరం అలా నలిపి వేసినప్పుడు ఆ పూజ రూమ్ సుగంధభరితంగా ఉంటే మనకు లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక పచ్చకర్పూరాన్ని ఎలా వాడాలో చూద్దామండి. పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటికి పెట్టుకుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి మనం కుంకుమలో పచ్చకర్పూరాన్ని నలిపివేసి ఆ కుంకుమను యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక రెండవది, పచ్చకర్పూరం కుంకుమ పువ్వుతో కలిపి డబ్బు పెట్టెలో, మనం డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ డబ్బు పెట్టెలో పెడితే ఎక్కువ ధనలాభం అనేది కలుగుతుంది. అలాగే వ్యాపారులు ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని కుంకుమని నుదుటిని పెట్టుకుంటే ఆ రోజు వ్యాపారం బాగా జరిగి ధనం అనేది విపరీతంగా వస్తుంది. అలాగే పచ్చకర్పూరాన్ని గల్లా పెట్టి, అంటే వ్యాపారస్తులు గల్లా పెట్టిలో కొంచెం పెట్టి పెట్టుకున్నట్లయితే అక్కడ ధన నివాసం అనేది లక్ష్మీదేవి ధన నివాసంగా కూర్చొని ఉంటుందన్నమాట. అంటే మనకు ఎక్కువ ధన ఆదాయం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాల తీపి పదార్థాలు కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి లేదా దానం చేస్తే ఇంటిలో శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. ఎవరికైతే ఇంటిలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు చేయాలి, గృహప్రవేశాలు చేయాలి, అలాగే మరేదైనా విశేషాలు చేసుకోవాలి శుభకార్యాలు అనుకున్నప్పుడు తీపి పదార్థాలలో మనం పచ్చకర్పూరాన్ని అంటే పొంగల్లో కానీ కేసరిలో కానీ ఇలాంటి వాటిలో కలిపి లడ్డులో మనం దేవునికి నైవేద్యంగా పెట్టి మన సంకల్పాన్ని, మా ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరగాలి, మా కొడుక్కి కూతురికి పెళ్లి జరగాలి, మా కొడుక్కి మంచి సంబంధంతో పెళ్లి కుదరాలి, మా కూతురికి మంచి సంబంధంతో అబ్బాయి దొరకాలి, ఇలా వేడుకున్నప్పుడు త్వరగా శుభకార్యాలు ఇంట్లో చేస్తారన్నమాట.
ఇక పచ్చకర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు ఎక్కువ వస్తాయటండి. మనం హోమం కానీ, గణపతి హోమం, ఇంకేదైనా గుడిలో హోమం చేసేటప్పుడు కానీ మనం కొంచెం పచ్చకర్పూరం అందులో మన చేతులతో వేసినప్పుడు మనకు వశీకరణ శక్తులు అనేది వస్తాయి. ఏదైతే మనకు వశం కావాలి, మాకు కావాలి అని కోరుకుంటామో అది మనకు దక్కుతుందన్నమాట. ఇక పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దారమిస్తే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంటే ఎక్కువగా ఇతరుల దగ్గర ప్రశంసలు రావటం, సమాజంలో గౌరవం విలువ అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి దేవాలయాలకు పచ్చకర్పూరం ఒక కాలు కిలో కానీ లేదా ఒక నూట యాభై గ్రాములు కానీ ఇలా దానం ఇచ్చినట్టయితే మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక పిల్లలు లేనివారు పాలకు పచ్చకర్పూరాన్ని జోడించి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తే, అభిషేకం చేసిన ఆ పాలను తాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయ్యి అతి త్వరలో సంతానం అనేది కలుగుతుంది. కాబట్టి పిల్లలు లేనివారు పాలల్లో పచ్చకర్పూరాన్ని కలిపి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలండి. ఆ పాలుని అభిషేకం నీళ్ళని కొద్దిగా తాగినట్లయితే మనకు ఆ గర్భకోశ వ్యాధులు ఏదున్నా తొలగిపోతాయి. అలాగే పిల్లలు పుట్టలే పుట్టని వారికి తప్పకుండా సంతాన యుంకలు కలిగి సన్ సుఖంగా సంతోషంగా ఉంటారన్నమాట. ఇక పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం ఇస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి బ్రాహ్మణులకు పచ్చకర్పూరం ఇవ్వటం కూడా చాలా మంచిది. ఇలా ఎన్నో ఉపయోగాలున్న పచ్చకర్పూరాన్ని కుబేర ధూపంలో వెలిగించటం ఇంకా మంచిది. కుబేర యోగం కలగటానికి కుబేర దీపం అనేది అమ్ముతూ ఉంటారండి. ఆ కుబేర దీపంలో నూనె పోసి ఒత్తివేసి వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపివేసినప్పుడు ఎక్కువ ధనయోగం కలిగి కుబేర యోగం కలిగిందంటారు కదా, విపరీత ధనం అనేది కలుగుతుందన్నమాట. ఇక మనం బీరువాలో కొంచెం పచ్చకర్పూరం పెట్టుకున్నా, అలాగే పూజ గదిలో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఒక డబ్బాలో కాకుండా బయట మనం దేవుడి దగ్గర ఆ పక్క ఈ పక్క కొంచెం నలిపి వేయటం రోజు మార్చి రోజు ఇలా చేయటం వల్ల చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే బీరువాలో కానివ్వండి, మనం నగలు డబ్బు పెట్టే స్థలంలో కూడా కొంచెం ఒక చిన్న మూటలాగా కట్టి కొంచెం ఒక చిన్న క్లాత్లో అలా మీరు బీరువాలో పెట్టినప్పుడు డబ్బు విపరీతంగా బంగారం చేరటం, డబ్బు చేరటం అనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క పనులు అనేది పచ్చకర్పూరంతో ఇప్పుడు చెప్పిన విధంగా మీరు చేసుకోండి. మీకు మంచి ధనయోగం కలగటమే కాకుండా సమాజంలో విలువ పెరిగి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి.
ఈ వీడియోకు మీకు చక్క తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.